ప్రభునందు ప్రియులారా, ప్రభునామంలో మీకు వందనములు. ఈరోజు ఆరాధనకు సహకారంగా దానియేలు గ్రంథము 5వ అధ్యాయము 21వ వచనము. మహోన్నతుడగు దేవుడు మానవుల రాజ్యములలో ఏలును. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. గమనించండి ప్రియులారా, మన దేవుడు రాజ్యములను ఏలువాడు. అనగా దేవుడు మానవ రాజ్యములను ఏలువాడుగా ఉన్నాడు. మానవులు అనగా పాత నిబంధన ప్రకారము రెండు రకాలు. ఒకటి ఇజ్రాయేలీయులు, రెండు అన్యులు. 68వ కీర్తన 34వ వచనములో దేవునికి బలాతిశయమును ఆరోపించుడి, మహిమోన్నతుడై ఆయన ఇజ్రాయేలుల మీద ఏలుచున్నాడు. గమనించండి ప్రియులారా, అనగా ఇజ్రాయేలు ప్రజలను ఏలువాడు ఆయనే. అంతేకాకుండా 22వ కీర్తన 28వ వచనములో రాజ్యము యెహోవాదే, అన్య జనులలో ఏలువాడు ఆయనేని వ్రాయబడి ఉన్నది. అనగా సర్వ మానవాళి రాజ్యములన్నింటినీ ఏలువాడు దేవుడే. అయితే దేవుడు ఆదికాండము 1వ అధ్యాయము 26వ వచనం ప్రకారము దేవుడు అంటూ ఉన్నాడు, మన స్వరూపమందు మన పోలిక చొప్పున నరులను చేయుదము, వారు సముద్రపు చేపలను, ఆకాశ పక్షులను, పశువులను, సమస్త భూమిని, భూమి మీద పాకు ప్రతి జంతువును ఏలుదురుగా కానీ పలికెను. అనగా దేవుడు మానవుని సృష్టించక మునుపే ఏలువారుగా అనుగ్రహించాడు. అనగా దేవుని సృష్టిలో ఏలికలు ఉన్నాయి. రాత్రిని ఏలుటకు చంద్రుడిని, పగటిని ఏలుటకు సూర్యుణ్ణి, అలాగే అన్నిటినీ ఏలుటకు మానవుణ్ణి చేశాడు. కానీ మొదటి మానవుడైనటువంటి ఆదాం అవిధేయుడై ఏలికగా ఉన్న వాడు అపవాదికి దాసుడైపోయాడు. ఆదాము మాత్రమే కాదు, ఆయన సంతతి అంతా పాపపు ఏలుబడి కిందికి వచ్చారు. ఆదికాండము 4వ అధ్యాయం 7వ వచనం గమనిస్తే కయీను పాపము చేసి పాపమునకు దాసుడైపోయినట్లుగా మనం గమనించవచ్చు. గమనించండి ప్రియులారా, సృష్టిని ఏలవలసిన మానవుడు అపవాది ఏలుబడి కిందికి వచ్చాడు, అపవాదికి దాసుడైపోయాడు. దేవుడు అన్నింటినీ ఆదాముకిచ్చి ఉండగా ఆదాము అపవాది చేతికి అన్నింటినీ అప్పగించాడు. అయితే యేసుక్రీస్తు దాసుడుగా ఈ లోకమునకు ఆయన దిగి వచ్చాడు. ఫిలిప్పీలకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 6 నుంచి 8 వచనాలు గమనిస్తే, ఆయన దేవుని స్వరూపము కలిగిన వాడై ఉండి దేవునితో సమానముగా ఉండుట విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచుకొనలేదు గాని మనుషుల పోలికగా పుట్టి దాసుని స్వరూపము ధరించుకొని తన్ను తానే రిక్తునిగా చేసుకొనెను. మరియు ఆయన ఆకారమందు మనుషుడుగా కనబడి మరణము పొందినంతగా, అనగా శిలువ మరణము పొందినంతగా విధేయత చూపిన వాడై తన్ను తాను తగ్గించుకొనెను. గమనించండి ప్రియులారా, ఆయన దేవుడు, దేవునితో సమానుడు. అయితే మానవ పోలికగా పుట్టాడు, దాసుని స్వరూపము ధరించుకున్నాడు. కారణం, నిన్ను నన్ను అపవాది దాస్యము నుండి విడిపించుటకు ఆయన దాసుడయ్యాడు. మరణ దాస్యము నుండి విడిపించుటకు మన అందరి పాపములను కల్వరిలో ఆయన భరించాడు. శిలువ మరణము పొందాడు, తిరిగి లేచాడు. అయితే దాసులమైన మనము క్రీస్తును అంగీకరించుట ద్వారా ఆయన కుమారులమైపోయాం. మరి ప్రియమైన సహోదరి సహోదరుడా, మనము పాపము వలన ఏలికగా ఉన్న మనము దాసులమైపోయాం. ఆయన మరణ పునరుత్థానముల ద్వారా మరలా మనలను ఏలికగా చేసిన ప్రభువుని ఈ ఉదయకాల సమయంలో మనం ఆరాధిద్దాం. ఆమేన్.